ఆదివారం అమావాస్య, ఆదివారంతో అమావాస్య తిథి అంటేనే చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు చేసుకోవటానికి మన సనాతన ధర్మంలో పెద్దపీట వేయటం జరిగింది. ఒకటి పౌర్ణమి తిథి, రెండు అమావాస్య తిథి. అందున ఆదివారం అమావాస్య తిథి కలిసి వచ్చింది కదా, మనం ఏం చేసుకోవాలి అని అంటే ఇటు సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ ఏదైనా సరే స్నానానికి చేయటం అంటే పారే నీటిలో స్నానం చేయమని చెప్తూ ఉంటారు పెద్దలు. అయితే లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకోవాలి అమావాస్య నాడు విశేషంగా అని చెప్తారు. ఏ విధంగా అంటే దీపావళి అమావాస్య నాడు ఏ విధంగా అయితే మనం లక్ష్మీదేవి యొక్క ఆరాధనని చేస్తామో అదేవిధంగా ఈ అమావాస్య రోజున వరలక్ష్మీ వ్రతానికి దీపావళి అమావాస్య రోజున మనం లక్ష్మీదేవి ఆరాధన ఏ విధంగా చేస్తామో అదేవిధంగా అమావాస్య రోజున లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటాము. అదేవిధంగా ఇంట్లో పెద్దవారు ఎవరైనా గతిస్తే కనుక పితృతర్పణాలు అనేటటువంటిది చేస్తూ ఉంటారు పరిపాటిగా. ఇంకా ఏమన్నా చేయాలా అని అంటే కనుక ఆదివారంతో కూడిన అమావాస్య కాబట్టి మనకున్నటువంటి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇవాళ ప్రతి వారికి కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య అయిపోయింది. చిన్న లేదు, పెద్ద లేదు, వీరు లేదు, వారు లేదు అన్నట్టుగా. ఇటువంటప్పుడు ఈ ఆదివారం అమావాస్యతో కూడినటువంటి రోజున మనం సద్వినియోగం చేసుకోవాలి. అంటే ఏ విధంగా అంటే మన ఇంటికి ఉన్నటువంటి బూడిద గుమ్మడికాయలు ఇత్యాదులు మార్చుకోవటము, అదేవిధంగా వారి వారి ప్రాంతాచారాలను బట్టి కొంతమంది అయితే మంచి గుమ్మడికాయని తీస్తారు, కొంతమంది మామూలుగానే నిమ్మకాయలు అవి పెట్టుకుంటారు. వారి ప్రాంతాచారం ఇంటి ఆచారాన్ని బట్టి కూడా చేస్తూ ఉంటారు. అంటే ఏ రకమైనటువంటి దృష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ కూడాను పోగొట్టుకోవడానికి అనువైనటువంటి రోజు ఆదివారం అమావాస్య. అయితే అమావాస్య అంటే మనందరికీ కూడాను కొంచెం భయం కలుగుతూ ఉంటుంది. కానీ తమిళ వాసులకైతే అమావాస్య చాలా పెద్ద పండగ. మనం కూడాను చూడండి దీపావళి అమావాస్య పండగ పెద్ద పండగ, లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం కదా. అదేవిధంగా ప్రతి మాసంలో వచ్చేటటువంటి అమావాస్య రోజు కూడా ఈ విధంగా పూజ చేసుకోవాలని చెప్తూ ఉంటారు పెద్దలు. అయితే ఆదివారంతో కూడినటువంటి అమావాస్య పై కార్తీక మాసంలో చిట్ట చివరి రోజు అమావాస్య, కార్తీక బహుళ అమావాస్యని ఈ రోజున మనం ఛాయానక్తం అనేటటువంటి పేరుతో మనం పూజలు చేసుకుంటాం. అదే విష్ణువుకి కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చేసుకోవటం. అదేవిధంగా ఈశ్వర ఆరాధన, ఉదయం విష్ణుఆలయం, సాయంత్రం ఏమో శివాలయాల్లో, అదేవిధంగా ఇంట్లో కూడాను మనకి శక్తానుసారంగా ఈశ్వర ఆరాధన, అభిషేకాదులు ఇత్యాదులన్నీ చేసుకుంటాం. అదేవిధంగా ఈ రోజున చేయవలసినటువంటిది స్నానం ఉంది కదండి, అంటే స్నానం, ఆ తర్వాత దానము. దానం అంటే మనకి శక్తి ఎంతవరకు ఉందో శక్తి మేరకు, శక్తి వంచన లేకుండా, శక్తి మించి కాకుండా, శక్తి వంచన లేకుండా మనం ఏదైనా సరే దానం అనేటటువంటిది చేయటం.
ఆ తర్వాత ఈ రోజున చేసేటటువంటిది కొందరు ఈ నెల రోజులు కూడాను దీపాలు అవి పెడతాం కదా, దానికి గాను దీపదానం అనేటటువంటిది చేయవచ్చునా అమావాస్య రోజున అడుగుతూ ఉంటారు. అయితే ఖచ్చితంగా ఈ రోజున దీపావళి అమావాస్య రోజున ఎంతటి విశేషమైనటువంటి రోజున, అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చేటటువంటి అమావాస్య రోజున కూడాను మనం విశేషమైనటువంటి లక్ష్మీ ఆరాధనతో పాటుగా ఈ రోజున కార్తీక మాసంలో చిట్ట చివరి రోజు కాబట్టి ఈ దీపదానం అనేటటువంటిది కూడా చేసుకోవచ్చు. అంటే దీపదానం అనేటటువంటిది వెండి ప్రమిదలో బంగారపు ఒత్తి వేసి చేయటం జరుగుతుంది. అంటే అందరికీ అది శక్తి ఉంటుందా అంటే, లేదంటే కనుక మనకి వెంకటేశ్వర స్వామి దీపారాధన చేసేటప్పుడు మనం పిండి దీపాలు పెడతాం కదా చలిమిడితో, ఆ విధంగా అయినా సరే పెట్టుకోవచ్చు. లేదంటే మాకు ఉసిరి దీపాలు పెడతామండి, మేము దానం ఇస్తామండి, మా శక్తి ఇంతేనండి అంటే ఏదైనా సరే మన శక్తానుసారంగా ఈ రోజున దీపదానం అనేటటువంటిది కూడా చేయటం. ఈరోజు కార్తీక మాసంలో చేసేటటువంటి ఈ రోజున గనక ఎవరైతే స్నానం కానీ, దానం కానీ, జపం కానీ, హోమం కానీ ఏవి చేసినా కూడా అత్యంత ఫలప్రదము అని చెప్తూ ఉంటారు పెద్దలు. అంటే ఈ రోజున చేస్తే నెల రోజులు చేసినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి ఈ రోజునే మనం ఈ విధంగా సద్వినియోగం చేసుకుందాము. ఆ కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహము, అదేవిధంగా ఈశ్వర అనుగ్రహము, ఈ మాసంలో విష్ణువుని ఈశ్వరుణ్ణి ఆరాధించటంతో పాటుగా అమ్మవారి ఆరాధనను కూడాను చెప్పటం జరిగింది.